అంబానీ పెళ్లి వేడుకల్లో టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ తారలందరూ ఒక వెలుగు వెలిగేస్తూ ఉండగా ఆ చుట్టుపక్కల దరిదాపులో కూడా అక్కినేని కుటుంబం హాజరు అవ్వలేదు ఈ పెళ్లి వేడుకల్లో. అంత క్రేజ్ని దక్కించి హాలీవుడ్లను ఒక సూపర్ హీరోయిన్గా ఎదిగిన సమంతకి కూడా కాస్తైనా ఆహ్వానం అందలేదు ఈ పెళ్లి వేడుకలో. పెళ్లికి పిలుపు ఇవ్వకుండా సమంత అక్కినేని కుటుంబానికి ఘోరంగా అంబానీ కుటుంబం అవమానించింది అనుకుంటే, టాలీవుడ్ ముద్దుగుమ్మల్ని మనం ఎంతో ఆదరిస్తూ ఉంటామో బాలీవుడ్ వాళ్ళు అంత అవమానిస్తూ వచ్చేసారు. మన తెలుగు యాక్టర్స్కి పెళ్లి వేడుకలు అంబానీ కుటుంబం సభ్యులే కాదు, బాలీవుడ్ ముద్దుగుమ్మలు సైతం కోట్లు విలువ చేసే వజ్రాలు, బంగారపు నగలతో ఆకట్టుకోవడమే కాదు, బట్టలు కూడా వాటితోనే తయారు చేయించిన వేసుకుని అయితే కళ్ళు చెదిరేలాగా అందంతో కనిపించేశారు. ఇటువంటి పెళ్లికి తెలుగు యాక్టర్స్ని గొప్ప విషయం కాదు, అంతే గొప్పగా మర్యాదలు జరుపుతూనే గొప్ప విషయం అంటూ టాలీవుడ్లో గుసగుసలాడుకుంటున్నారు. అసలు విషయానికి వస్తే రష్మిక మందన ఎంతో సింపుల్గా బ్లాక్ అవుట్ఫిట్స్లో మిర్రర్ శారీతో లుక్స్తో అయితే కనిపించగా, తనని ఆ లుక్స్ని చూసి ఆలియా భట్ నుండి చాలామంది బాలీవుడ్ యాక్టర్స్ తనని అవమానించారు. ఆఖరికి మీడియా వాళ్ళు చేసిన మర్యాద సైతం అంబానీ కుటుంబ సభ్యులు కూడా చేయకపోవడం, రణబీర్ కపూర్తో యానిమల్ మూవీతో నటించినందుకు ఆలియా భట్ కాస్తైనా పలకరించకుండా తన కట్టుబొట్టుపై అయితే వెక్కిరింపు నవ్వులు నవ్వుతూ ఉండడం అన్నది ఆశ్చర్యపోయే విషయాన్ని కలిగిస్తుంది. ఆఖరికి రామ్ చరణ్ భార్య ఉపాసనపై కూడా ట్రోలింగ్స్ జరుపుతూ వచ్చేసారు. ప్రస్తుతం టాలీవుడ్, బాలీవుడ్ ఫ్యాన్స్ మధ్యన అయితే ఆగ్రహం అయితే వ్యక్తపరచుకుంటున్నారు. అయితే మొత్తానికి అయితే మన టాలీవుడ్ యాక్టర్స్ని అయితే ఈ అంబానీ కుటుంబం పెళ్లి వేడుకలతో ఘోరంగా అవమానించడం జరిగింది. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.